హాయ్ fish లైకర్స్, నా పేరు దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని రాయి gulivinda అని అంటారు. అయితే దీని ల్యాండింగ్ చాలా తక్కువ ఉంటుంది, దీని టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు అయితే గులిమిందల రేట్లు భారీగా తగ్గిపోయాయనే చెప్పుకోవాలి. అయితే అందులో కూడా మీకు ఎనిమిది రకాల గులిమిందలను చూపిస్తుంటాను. ఇప్పుడు ఈ gulivinda చూసారు కదా, చూడండి చూపిస్తాను. దీని పేరు అయితే నాకైతే తెలీదు, మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేసిన మొదటి ఇరవై మందికి మనిషికి కేజీ చొప్పున గులిమిందలు మీకు ఇస్తాను. అలాగే మీరు ఫిషింగ్ హార్బర్ వచ్చే తీసుకోవాలి, నేను మీ దగ్గర పంపించలేను, అది గమనించగలరు. అలాగే ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, దీన్ని శంకర అంటారు. ఇది చెన్నై ఫేమస్ అని చెప్పుకోవాలి, ఎర్రగులిమింద అని కూడా అంటారు దీన్ని అయితే. అయితే ఇది ప్రస్తుతం అయితే మార్కెట్లోని తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు మార్కెట్ రేటు ఉంది. కానీ ఒకప్పుడు ఇది పదహారు వందల నుంచి రెండు వేల వరకు ఉన్నాయి. అంటే బాగా అరిగా రేట్లు తగ్గాయని చెప్పుకోవాలి. ఇవన్నీ కలిపే వస్తాయి అన్నమాట. దీన్ని రోమియో అంటారు. టేస్ట్ అయితే చిన్న చిన్న తేడాలు మాత్రమే ఉంటుంది. ఇవన్నీ ఒకటే రేట్లో మిక్సింగ్ ఈరోజు మనం పర్చేస్ చేసాము. అయితే మీకు ఈ గులిమిందల రేటు అన్ని చెప్పేటప్పుడు మీకు ఒక విషయం చెప్తాను చూడండి. మీకు ఎవరికైనా చేపలు కావాల్సితే మన ఛానల్లో నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇదైతే నేను మీకు చేపలు పంపించేది నేను వ్యాపారం చేయదలుచుకోవటం లేదు, కేవలం మీకు ఇక్కడున్న రేట్లకే ఫ్రెష్ మెటీరియల్ పంపించాలని చెప్పేసి నేను నా ప్రయత్నం. ఎందుకంటే మీకు అలా ఫ్రెష్ మెటీరియల్ తక్కువ రేటుకి పంపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నా ఉద్దేశంతోనే నేను ఇది చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే రాణి gulivinda అంటారు, అలాగే పిచ్చికని కూడా అంటారు. ఇది కర్రీ కంటే ఫ్రైకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే దీన్ని మెడిసిన్ కూడా తయారు చేయడానికి ఉపయోగిస్తుంటారు. అలాగే మీకు ఇంకో రకం gulivinda చూపిస్తాను చూడండి, దాన్ని నావాల gulivinda అంటారు. దాన్ని చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఇది నావాల gulivinda అనమాట. ఇదైతే చూసారు కదా, దాని మీద నామాలు ఉన్నాయి. ఇదైతే ఒకప్పుడు బాస్కెట్ ఆరు వందల నుంచి ఐదు వందల వరకు ఉండేది, ఇప్పుడైతే మూడు వందల నుంచి మూడు వందల యాభై మధ్యలోకి పడిపోయింది అనమాట. మీరు గమనించగలరు. అలాగే ఇందులో కూడా రకాలు ఉన్నాయి చూడండి, చూపిస్తాను. ఇదైతే ఇది కూడా నావాల gulivinda అంటారు. చూసారు, ఎల్లో లైన్ వచ్చింది, ఇది కూడా నావాల gulivinda అంటారు. అలాగే ఈ టైప్లో ఇంకో gulivinda చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఒకటే, చిన్న చిన్న టేస్టులు తేడా ఉంటాయి తప్పించి రేటు మాత్రం ఐదు వందలు ఆరు వందలు అనేది మూడు వందల యాభై రూపాయలకి పడిపోయింది. అలాగే తొమ్మిది వందలు ఎనిమిది వందలు వరకు కూడా పెద్ద గులిమిందలు పడిపోయి. మీకు కావలిస్తే మన ఛానల్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, కంపల్సరీ మీకు పంపించడానికి ప్రయత్నిస్తాను. మన ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేయండి. Thank you.